పోతారు మీ యొక్క ఏరియా.
ఇంకో మనిషి బయటకు వస్తాడు. సో మనమే.
మనకు ఒకటి మిలాద్ నబీ కూడా వస్తుంది, అదేవిధంగా వినాయక చవితి నిమజ్జన కార్యక్రమం కూడా వస్తుంది. కాబట్టి కొంచెం మనం చూసుకొని పోవాల్సిన
నమస్కారం అండి. సో ఎస్పీ గారి, కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు వేంపల్లి టౌన్ నందు ఈ తహసీల్దార్ యొక్క ఆఫీసులో ఈ యొక్క గణేష్ నిమజ్జనం సందర్భంగా ఈరోజు ఒక పీస్ కమిటీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాలన్నీ కూడాను అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క గణేష్ యొక్క మండపాన్ని కూడాను ఈ యొక్క ఆన్లైన్లో అప్లికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనేది ఒకటి వెబ్సైట్ అనేది ఉంది. సో దాంట్లో మీరు కనుక లాగిన్ అయితే మీ నెంబరు ఎంటర్ చేస్తే ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏ లొకేషన్లో గణేష్ మండపాన్ని మీరు ఎరెక్ట్ చేస్తున్నారు, ఆ యొక్క విగ్రహం యొక్క ఎత్తు ఏంటి, అదేవిధంగా ఆ యొక్క మండపానికి సంబంధించినటువంటి లొకేషను, అదేవిధంగా ఆ యొక్క మెయిన్ ఆర్గనైజర్ ఎవరు, అదేవిధంగా ఆర్గనైజర్ ఉన్నటువంటి మెంబర్స్ ఉంటారు, ఒక ఐదు మంది మెంబర్స్. సో వారి యొక్క పేర్లు, డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంటర్ చేసిన తర్వాత ఆ డీటెయిల్ సబ్మిట్ చేస్తే ఆ యొక్క డీటెయిల్ అన్నీ మా యొక్క పోలీస్ స్టేషన్కి వస్తుంది. సో నెక్స్ట్ పోలీసు వారు మీ యొక్క లొకేషన్కి వచ్చేసి మీ యొక్క ఏ ప్రదేశంలో గణేష్ యొక్క విగ్రహాన్ని మీరు నిలబెడుతున్నారు అనేది అన్నీ కూడా వెరిఫై చేసి పోలీసు వారు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కసారి పోలీసు వారు సబ్మిట్ చేసి ఓకే చెప్పిన తర్వాత క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఆ యొక్క క్యూఆర్ కోడ్ అనేది లామినేట్ చేసి ఏ ఏ ప్రదేశంలో అయితే మీరు గణేష్ యొక్క ఐడియల్ మీరు నిలబెడుతున్నారో ఆ యొక్క ప్రదేశంలో కనిపించే విధంగా హ్యాంగ్ చేయడం హ్యాంగ్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సాధ్యమైనంత వరకు ఈ యొక్క గణేష్ నిమజ్జనం నిమజ్జనం సంబంధించినటువంటి ఇక్కడ వేంపల్లిలో ఉన్నటువంటి బౌద్ధ ముస్లిమ్స్కు అదేవిధంగా హిందువులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా కో చాలా కోఆపరేటివ్ దాంతో చెప్ప సహకరిస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా సాధ్యమైనంత వరకు తొమ్మిది గంటలకే అన్ని యొక్క విగ్రహాలు కూడా నిమజ్జనానికి స్టార్ట్ బయలుదేరితే సాయంకాలం లైట్ ఉన్నప్పుడే ఐదు నాలుగు గంటల ఐదు గంటల లోపల అన్ని యొక్క గణేష్ యొక్క విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం అయ్యే విధంగా అందరికీ కూడా చెప్పడం జరిగింది. సో.